వైసీపీ ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో నిత్యం దాడులు, హత్యలు, అత్యాచారాలతో ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. శాంతి భద్రతల అంశంపై అసెంబ్లీలో జరిగిన చర్చను ఆయన ప్రారంభించారు. రాష్ట్రంలో దాదాపు 80 మంది టీడీపీ నేతలు, కార్యకర్తలు హత్యకు గురయ్యారని, 250 మంది గాయపడ్డారని, వందలాది మంది మహిళలు అత్యాచారాలకు గురయ్యారని వివరించారు. రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసి ప్రజలను ఇబ్బందులు పెట్టారని దుయ్యబట్టారు.
ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు పరచాల్సింది రాజారెడ్డి రాజ్యాంగాన్ని కాదు, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు పరిచి చూపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సీనియర్ నాయకుల్ని కేసుల్లో సంబంధం లేకపోయినా జైలుల్లో పెట్టి అమానుషంగా ప్రవర్తించి తెలుగుదేశం జెండాని భుజాన్ని వేసుకుంటే ఆ జెండా భుజాల నుంచి దించమని, జై జగన్ అనకపోతే గొంతులు కోశారు 1924 మధ్య వైసీపీ రాక్షస మోకల అధ్యక్ష ఆంధ్రప్రదేశ్లో. ప్రజాస్వామ్యం అనే పదానికి అర్థం లేదు. అది రాజకీయ పార్టీ కాదు, అది ఒక లంపెన్స్ గ్రూప్, విధ్వంసకారుల ముఠ, దొంగతనాలు చేసే, దౌర్జన్యాలు చేసే, మర్డర్లు మానభంగాలు చేసే ఒక ముఠా అధ్యక్ష. భయం లేకపోతే అధ్యక్ష వానపాములు కూడా తాసుపాములు అవుతాయి. దాన్ని కంట్రోల్ చేయటం మనకి కష్టసాధ్యం అయిదన్న సంగతి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ 15 నెలల్లో మనం చూస్తే అధ్యక్ష చాలా వరకు నేరాలు తగ్గినాయి, క్రైమ్ రేట్ తగ్గింది, మహిళలపై నేరాలు తగ్గినాయి. చాలా వరకు 5,000 మిస్సింగ్ కేసులు కూడా ఛేదించారు, యువతల్ని కాపాడారు, విద్యార్థుల్లో చైతన్యం తెచ్చారు. ఒక పేపరు, ఒక టీవీ పెట్టుకొని అడ్డగోలు రాతలు ప్రభుత్వం మీద పార్టీ మీద రాస్తూ విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తూ మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం అంటే మీరు చేస్తే చూస్తూ కూర్చోవడానికి మేము సిద్ధంగా లేవన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం కూడా కఠినంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రం ఈ ఎన్డీఏ ప్రభుత్వం నాయకత్వంలో ముందుకెళ్ళాలి, అభివృద్ధిలో ముందుకెళ్ళాలి.